హాయ్ ఫ్రెండ్స్, ఈ తొలకాదశికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అయితే మేము అప్పాలు ఏం చేసుకోలేదు, ఇంక చేసుకోలేదు కాబట్టి ఒక లడ్డు అన్న చేద్దాం, శనగపిండి ఉంది కదా అని లడ్డూలు ప్రిపేర్ చేసినాం. తిన్న తర్వాత ఒక గంట 2 గంటలు కష్టపడితే అవుతాయి అని కదా అని ఒక కిలో పిండి ఉండే, కిలో పిండి ఉంటే దాన్ని ఇంకా బూందీ కొట్టి ఆనకం బట్టి లడ్డూలను వేసినాము, లడ్డూలు చేసినాం అన్నట్టు. ఏం లేదు దానికి ఇప్పుడు కిలో పిండికి కిలో చక్కెర పోసుకుంటే సరిపోతుంది. మేమైతే పర్టికులర్ కొలతలు ఏం చూడలేదు, గ్లాస్తోని మామూలుగా చక్కెర కొలిసి పోసినాము, బూందీ కొట్టినాము, దాన్ని ఇట్లా నలిసినాము. నలిసి అవి ఇవి రెండు కలిపి ఇంకా లడ్డూలాగా చుట్టినాము. అయితే వెనకట ఏంటంటే ఆనకం పట్టొచ్చేటోళ్ళు కొంతమందే ఉంటారు అన్నట్టు. వాళ్ళని తీసుకొచ్చుకొని ఆనకం పట్టించుకున్న తర్వాత ఆనకం వస్తేనే లడ్డూలు అయ్యేటివట. అంటే అసలు లడ్డూలు చేసుకోవడం వెనకట అనేది చాలా రేరు. అలాంటిది ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియా ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత అన్నీ యూట్యూబ్లో చూస్తున్నారు, ప్రతి వంటకం చేస్తున్నారు. నేను కూడా ఆనకం పెద్ద ఏం అంటే యూట్యూబ్ చూడలేదు, ఏం చూడలేదు, కానీ జస్ట్ తెలుసు ఇట్లా చక్కెర మందం నీళ్ళు పోస్తే ఆనకం వస్తుందని. పోసిన ఆనకం కూడా బాగానే వచ్చింది. ఇంకా దానిలో మనం బూందీలా నెయ్యి వేసి ఇంకా ఇలాచీ పౌడరు, కొంచెం కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్, మేమైతే వేయలేదు. ఇంకా అందులో కలిపి కాసేపు అంతా దగ్గరికి వచ్చేదాకా ఆపి, కానీ లడ్డూలు అయితే మంచి టేస్ట్ వచ్చినాయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటే ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఒకటి ఏం చెప్పాలనుకున్నా అంటే, అమ్మ నాన్న ఉన్నంతసేపు, అంటే మన తల్లిదండ్రులు ఉన్నంతసేపే బిడ్డలకి తల్లిగారి ఇల్లు ఉంటుంది. ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు మనం పోవాలి రావాలి. అందుకే తౌడు బెల్లం తిన్నా కానీ తల్లిగారి ఇల్లు అని అంటారట. మా అమ్మ ఊకంటది, మేము ఉన్నంతసేపు రావాలి పోవాలి, తర్వాత మిమ్మల్ని ఎవరు పిలవరు, మీరు రారు కూడా అని అంటారు అన్నట్టు. తౌడు బెల్లం ఇన్ the sense ఏంటంటే, అంటే తినడానికి అన్నం అంటే రైస్ లేకున్నా కూడా ఏదన్నా ఆడ దొరికింది తినాలన్న ఉద్దేశంతో అట్లా అంటారు అన్నట్టు. ఇంకా అందుకే నేను కూడా సరే మొన్న కొత్త పెళ్ళైన చెల్లె కూడా వచ్చింది, సరే వెళ్ళి కలిసి వద్దాం అన్నట్టుగా వెళ్ళిన. ఇక నా దురదృష్టం ఏంటంటే పండుగ సండే వచ్చింది కాబట్టి నాన్ వెజ్ తినలేదు. ఇంకా తోటకూర వండింది మా అమ్మ, అప్పటికప్పుడు చెట్లకు దొరికితే ఆ తోటకూరతోటే తిన్నా. ఇంకా మా చెల్లె వాళ్ళేమో మంచిగా నాన్ వెజ్ చికెన్ తోటి పూరీలు అవన్నీ తీసుకున్నారు. అంటే దుర్గమ్మకు పసక విల్లని ఇస్తారు, మేము మా సైడ్ అయితే పండుగ రోజు ఇచ్చుకుంటారు. ఖచ్చితంగా మేము తొలి ఏకాదశి రోజు నాన్ వెజ్ తింటారండి తెలంగాణలో అయితే. కొందరేమో ఒక్క పొద్దులు ఉంటారు ఏకాదశి అంటే, ఆ రోజు ఉంటే అన్ని ఏకాదశులకు ఉన్నంత పుణ్యం అని అంటున్నారు.
మోస్ట్లీ అయితే నాన్ వెజ్ తింటారు. ఎందుకంటే వాళ్ళకి అంటే కొత్త ఫస్ట్ ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా చేసుకుంటారు అన్నట్టు తెలంగాణ వాళ్ళు. ఇంకా వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Medhas world మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 600 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. Thank you for each and every. ఇంకా లడ్డూలు చేసుకున్నాం, డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నాం, పట్టుకొచ్చుకున్నాం. Thank you అండి. Bye bye. Next video.